డబ్బు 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 వర్షం, కరెన్సీ వర్షం. ఈ డబ్బు నాదే, నాదే ఈ డబ్బు డబ్బు డబ్బు
అయ్యయ్యో, ఏమిటిదంతా? ఏమండి ఏమండి తెలివి తెచ్చుకోండి.
బాబోయ్ బాబోయ్,
డబ్బు డబ్బు డబ్బు.
ఏమిటి సంధి ప్రలాపన? ఆగండి.
మళ్ళీ సింపేసండి బాబోయ్.
నీళ్ళు తీసుకురా.
అలాగేనండి
ఈ డబ్బు నాది, డబ్బు నాదే, డబ్బు.
డబ్బా గాడిది గుడ్డ. ఒరేయ్, నెత్తి మీద నీళ్లు పోయిరా.
బాబోయ్.
పరుపు చింపి ఇల్లంతా దూది పోశారు.
డబ్బు కాదా దూత? అనవసరంగా నిద్రలేపి నా కరెన్సీ కళ మొత్తం నాశనం చేసావు కదండి.
ఈ డబ్బు జబ్బు ఒకటి మీకు. వారానికి ఒకసారి ఇంట్లో ఏదో ఒకటి నాశనం చేస్తే గానీ మీకు మెలకు రాదు. ఇప్పటికే లక్షలు ములుగుతున్నాయి, ఇంకెంత కావాలండి డబ్బు?
కోట్లు కోట్లు సంపాదిస్తానే. మా తాత నాకు కోటీశ్వరరాయుడు అని పేరు పెట్టుకున్నందుకు నా పేరు సార్థకం చేసుకుంటాను. లక్ష్మి, డబ్బు గొప్పతనం నీకేం తెలిసి? అది నా కంటికి కనపడకపోతే నా గుండె లబ్ డబ్బని కొట్టుకోదే, డబ్బు డబ్బు అని కొట్టుకుంటుంది. నాకు ఒళ్ళంతా పులకరం వచ్చేసి పిచ్చెక్కినట్లు డాన్సులు డాన్సులు చేయాలనిపిస్తుంది. కరెన్సీ పెర్ర పెర్ర నా చెవులకి సరిగమల్లా వినిపిస్తాయి. కళ్ళ ముందు స్వర్గం కనిపిస్తుంది. డబ్బుతో ఏమైనా చేయొచ్చు. లక్ష్మి, ప్రపంచాన్ని కొనేస్తాను, నీకు దానం చేస్తాను.
తర్వాత చేద్దరు గాని రాయుడు గారు, బాత్రూంలోకి వెళ్ళి స్నానం చేయండి. ఆ పెళ్ళిళ్ళ పేర వస్తాడండి.
వస్తాడు వస్తాడు పంతులు, తెస్తాడు తెస్తాడు కట్నాలు. వస్తాడు వస్తాడు పంతులు, తెస్తాడు తెస్తాడు కట్నాలు.
డబ్బు డబ్బు డబ్బు, ఈయన్ని మాత్రం మార్చలేం.
అమ్మా లక్ష్మి, శ్రీలక్ష్మి, ధనలక్ష్మి, ధాన్యలక్ష్మి, సంతానలక్ష్మి, చెత్త కాగితాల లక్ష్మి, వరకట్నాల లక్ష్మి, నన్ను కనికరించమ్మా. నీచ నికృష్ట ఉడతలు పట్టే వెధవలంటే నీకు మహాప్రేమ కదా. అలాంటి నీచాతి నీచ నికృష్ట వెధవల్లో అధముణ్ణి నన్ను వదిలిపెట్టకమ్మా, వదిలిపెట్టకు. కావాలంటే నీ అష్టలక్ష్ములందరినీ తోడు తెచ్చుకో. నేను గొళ్ళెం పెట్టి బయట కాపలా ఉంటాను. నువ్వు లోపల కలకలకలకలకల ఆడుతూ ఆడుకోవచ్చు, డిస్టర్బెన్స్ ఉండదు. అయిపోయి చాలాసేపు అయింది వెలిగించి.
5 ఏళ్ల నుంచి అగరబత్తులే తగలేస్తున్నారు, ఇంక ఇది జరగవచ్చు కదండి.
ఏంట్రా, 5 సంవత్సరాల నుంచి కాకపోతే నేను చచ్చేంత వరకు ఈ అగరొత్తినే అమ్మవారి ముక్కు దగ్గర వాసన చూపించి లోపల పెట్టుకుంటాను. నీకేంటంట ఆవిడికి లేని అభ్యంతరం? అవతల పురోహితుడు వచ్చే టైం అయింది.
రాయుడు గారు, అబ్బా నీ దుంప తెగ కొడుపారా తద్దినం భోజనం చేసి వస్తుంటే నడుము విరగ్గొట్టావు కదరా ప్రాచుడా వేధవని. రాయుడు గారు ఎక్కడరా?
ఎక్కడా పడిపోయి ఉంటాయి పంతులు.
అబ్బా చాలా thanks అండి. రంభ, ఊర్వశి, మేనక, అపురూప సుందరీమణుల ఫోటోలు తెచ్చాను మీ అబ్బాయి కోసం, చూడండి.
ఫోటోలు ఎవరికి కావాలయ్యా? అందరం ఎందుకంట కొరుకుదంటావా? కన్ను లేకపోతే గాజు కన్ను పెట్టిస్తా, కాలు లేకపోతే జయపూర్ కాలు పెట్టిస్తా, పుండుగా ఉంటే తిండి పెట్టకుండా మారుస్తా, సన్నగా ఉందనుకో మాకు ఆనందిస్తా. అయినా ఇవేవి నాకు పట్టింపులు కావయ్యా. నా పట్టుదలల్లా ఒక్కటే, నాకు కాబోయే కోడలు ఆ ఇంటికి ఏకైక సంతానమై ఉండాలి, దాని బాబు కోటీశ్వరుడై ఉండాలి.
అది సరే, జాతకాలన్నా సరిపోవాలిగా.
జాతకాలు సరిపోవడం ఎందుకయ్యా, మన జాబితాలు సరిపోతే చాలు.
పంతులు గారు టీ.
చచ్చు వెధవా, పంతులు గారికి టీ ఇచ్చి చంపేస్తావుట్రా.
అదేండి నేను టీ ఇచ్చానంటే అదేదో ఎలకల మంది ఇచ్చాడు అరుస్తారండి.
అదేనా కదరా, ఇప్పుడు టీలో పంచదార ఉంటుంది, అది తాగితే షుగర్ వ్యాధి వస్తుంది. నీకు షుగర్ వ్యాధి వచ్చిందనుకో టపీ మంది చచ్చిపోతావు కదా.
నో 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 నో, నాకు షుగరే లేదండి.
లేకపోతే మాత్రం రాదని గ్యారంటీ ఏమిటి? పంతులు, కప్పు టీ కోసం గుటుక్కుని చచ్చిపోతావు చెప్పు.
పర్వాలేదు చూద్దాం.
నేను తాగనివ్వను, నేను తాగనివ్వను, నేను తాగనివ్వను, నేను తాగనివ్వను, నేను తాగనివ్వను.
పర్వాలేదు చూద్దాం, తాగుదాం. అబ్బా ఇవ్వండి.
చిచి ఈగపడిందండి.
అయ్యయ్యో, శివ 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 శంకర పరమేశ్వర.
ఏగ దస్తే తెచ్చింది కానీ టీ వేస్ట్ కాలేదండి. పంతులు గారు, మనం ఏం మాట్లాడుకుంటున్నాం?
అయ్యా మీకేం కావాలో చెప్పారు, మీ అబ్బాయి ఇష్టాయిష్టాలు కూడా తెలుసుకోవాలిగా.
వారి పిచ్చి పంతులు, మా అబ్బాయిని ఏం అడగక్కర్లేదయ్యా. ఏడేడు తరాల నుండి మా వంశంలో పుట్టిన ప్రతివాడి లక్షణం ఏమిటో తెలుసా? పెంటా తొక్కుతావు జాగ్రత్త అంటే తింటా ఏమిస్తా అంటాం.
అందుకే కామోసండి అయ్యా, మీరు నోరిప్పితే ఆ వాసన వస్తుంది.
మరి.
నా కళ్ళు చెబుతున్నాయి నేను ప్రేమించానని. ఏటి పాపలు ఎలా వద్దారు?
ఓ అక్కినేని గారా, మేం బాగానే ఉన్నాం. మీ ఒంట్లో ఎలా ఉంది? మమ్మల్ని పలకరిస్తున్నారు.
పలకరించడం నేరమా? అది పెద్ద ఘోరమా? ఆ అమ్మాయి నాకు నచ్చింది, ముద్దు పెట్టుకోవాలనిపిస్తుంది తప్ప.
పెట్టుకోండి పెట్టుకోండి, మీ ఇష్టం వచ్చింది పెట్టుకోండి.
లాక్కండి, కింద పడిపోతారు.
చూడవే ముద్దు పెట్టుకుంటాట.
పడితే ఈ అద్దాల రాముడు మీకు దక్కడు. ఏమిటి ఇప్పుడేమిటి?
రెడీ, 1 2.
అయ్యో, కన్యలారా, ఏమిటి అవమానం? మా సూపర్ హీరో వస్తాడు, మీ పని చేస్తాడు.
చేస్తాడు చేస్తాడు, ఏం చేస్తాడో చూస్తా.
చూసారా ఏం చేశాడు?
ప్రశాంత్, ఇదా క్లాస్కి వచ్చే టైం? మాట్లాడవే.
సార్, మా నాన్నగారికి 4th heart attack sir.
అరే అరే సారీ. అయితే నువ్వు హాస్పిటల్కి వెళ్ళకుండా ఇక్కడికి ఎందుకు వచ్చావు? వెళ్ళు వెళ్ళు.
Sir, classes sir.
అబ్బా, నేను చూసుకుంటే నువ్వు వెళ్ళబోయ్.
Thank you sir, thank you sir.
Follow me.
Stupid, మీరు ఎక్కడికి? క్లాస్ రూమ్ వెళ్ళండి. Go to your class room.
Okay.
ఆనాడు షాజహాన్ చక్రవర్తి ముంతాజు కోసం తాజ్మహల్ కట్టించాడు. ఎక్కడికి వెళ్తున్నారు? ఆగండి.
Silence silence. Dear friends, సరిగ్గా 18 సంవత్సరాల క్రితం భూమి మీద కోకిలు పాట పాడాయి, నెమలులు నాట్యమాడాయి, సముద్రం ఉప్పొంగింది, ఆకాశంలో రంభ, ఊర్వశి, మేనక, తిలోత్తములు బ్రేక్ డిస్కో కలిపి డాన్స్ చేశారు.
రేయ్, నస మానేసి అసలు విషయం చెప్పరా.
ఆవేశపడకండి, మళ్ళీ ఈ రోజు అంత పెద్ద ప్రళయం రాబోతుంది. ఆ ప్రళయంలో ఎంత బీరు పొంగుతుందంటే సముద్రం మునిగిపోయేంత. ఈ రోజు ఎంత గానబజానా ఉంటుందంటే ఈ రాత్రికే భూకంపం వచ్చేంత. ఎందుకో తెలుసా?
హాయ్.
రాత్రి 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 నువ్వు చేసే పని రా. ఈ పిల్లలన్నీ ఎవరు కడతారు? నీ బాబు కడతాడా?
కరెక్ట్. తెలిసి ఎందుకు నన్ను అడుగుతావు?
ఏ ఒళ్ళు కొవ్వెక్కిందా? రెచ్చిపోయి మాట్లాడుతున్నావు.
ఏమిటండి పొద్దున్నే పిల్లాడి మీద అనవసరంగా కేకలేస్తారు?
అనవసరంగా కాదే, వీడు నన్ను బికారం చేసేశాడు. అమ్మో, ఒక్క రాత్రిలో 20 20 20 వేల రూపాయలు ఉప్పుని ఎగరగొట్టేసేశాడు.
అబద్ధం. 20,000 కాదు మమ్మీ, 20,111 రూపాయలు ఇంక్లూడింగ్ టిప్.
చాలే ఊరుకోండి, పుట్టినరోజు కాబట్టి పార్టీ ఇచ్చాడు, రోజు ఇస్తాడా?
పుట్టినరోజు కాదే, నేను చచ్చిన రోజు.
శివ శివ.
ఆ వీడు పుట్టిన తర్వాత ఇప్పటికి 19 సార్లు నన్ను ఇట్లా చంపాడు ఈ పుట్టినరోజు పేరు చెప్పుకుని. ఒరే నాయనా, నేను లక్ష్మీదేవిని బుజ్జగించి లాలించి ఇంట్లోకి తీసుకొస్తూ ఉంటే నువ్వు ఒక్కసారిగా గుంజి బయటికి గెంటేస్తావేమిట్రా? నష్టమైపోము.
నాన్న, మీ చీకటి కొట్లో కూర్చుని కూర్చుని లక్ష్మీదేవి బోరు కొట్టి కొట్టి బావురమంటోంది. అందుకే అలా షికారుకి పంపించాను. Don't worry, definite గా అష్టలక్ష్మిలతో కలిసి వస్తుంది. నాన్న తప్పండి తప్పండి.
ఏమిటి బాబు వెతుకుతున్నావు?
మోటార్ సైకిల్ తాళాలమ్మా.
అవి పోయినాయి.
ఎలా పోయినాయి?
మోటార్ సైకిల్తో పోయినాయి.
మోటార్ సైకిల్ ఎక్కడ పోయింది?
కొనుక్కున్న వాడి కొంపకు పోయింది.
ఏంటి బైక్ అమ్మేశారా?
మరి నీ పుట్టినరోజు బిల్లు కట్టాలి కదా.
మరి నేను కాలేజీకి ఎలా వెళ్ళాలి?
వినోబాబావే భూదానం కోసం దేశమంతా తిరిగాడు. ఎలా తిరిగాడు? పాదయాత్ర చేస్తూ. అలా
చూడమ్మా.
ఏమిటండి మీరు చేసిన పని?
ప్రపంచమంతా తెలిసిన ఒక్క నిజాన్ని వీడికి తెలియజేద్దామని.
ఏమిటది?
నేను నీ బాబునని.
రాత్రి నువ్వు ఇచ్చిన పార్టీ సూపర్ గా ఉంది.
మీ నాన్న మాత్రం భలే గొప్ప మనిషి గురు.
రై, ఆ మనిషి గురించి మాట్లాడుకో, మండుతుంది నాకు.
ఎవరది?
ఏయ్ గుడ్డిదానా, ఇది నీ బాబురోడ్డా? కళ్ళేవా?
కళ్ళున్నవాడివి సరిగ్గా చూసుకుని నడవలేవా? మనుషులతో మర్యాదగా మాట్లాడడం, రోడ్డు మీద నడవడం నేర్పలేదా నీ బాబు? ఇడియట్,
గురు, ఇది ఆడపిల్ల ఆటం బాంబా?
ఆటం బాంబు కాదు, యవ్వనాల పంట. పిట్టపిట్టలాడే కిటకిటలాడే సమ్మలోరి కిల్ల.
రేపు ఈ పాటికి దీని ఆట కట్టించకపోతే నేను ప్రశాంతే కాదు. నా స్టిక్, నా బుక్స్.
ఇడియట్, చూసుకుని నడవచ్చుగా, కళ్ళు లేవా? ఓ my God, నిజంగా కళ్ళు లేవా? I'm sorry.
కళ్ళుండి చూడలేని వాళ్ళుండే ఈ ప్రపంచంలో గుడ్డివాడుగా పుట్టడం నా తప్పు.
నో, అలా మాట్లాడకండి. మీరు ఎక్కడికి వెళ్ళాలో చెప్తే దింపుతాను.
Siddhartha arts college blind section.
ఓ, నేను అదే కాలేజ్. రండి కలిసి వెళ్దాం.
వద్దొద్దు,
ప్లీజ్ కాదనకండి, రండి రండి.
మీకెందుకండి శ్రమ. I'm sorry. Hi.
ఎవరు నువ్వు?
అద్దాల రాముడిని, దొంగల్లో దొరని, పేరు అక్కినేని జూనియర్.
వచ్చి తనకు తానే నా పైన పడింది కరెంటు స్తంభంలా. ఓ, ఈ భూమి మీద నన్ను దేవుడు ఎందుకు పుట్టించాడో తెలిసింది నిజంగా. స్వర్గం చూపించావు నాకు, శుక్రియా చెబుతున్నాను నీకు. ఓహో,
Who the hell are you? ఎవరు నువ్వు?
నిన్న రోడ్డు మీద వెహికల్తో నా మీద బురద జల్లావే, వాడే వీడు.
నిన్ను బురద మాత్రమే కొట్టాను, ఇప్పుడు చూపు.
No no no.